హాయ్, అందరు ఎలా ఉన్నారు? మన వరకు వచ్చినప్పుడు కొన్ని ఫేస్ చేయాల్సి వచ్చినప్పుడు చాలా విషయాలు అయితే తెలుస్తాయి. nerve stimulation అసలు ఎందుకు వాడతారు అనేది, అవి మనకి health ఇష్యూస్ రావచ్చు. కొంత ఈ రోజుల్లో ఎలా ఉందంటే రోడ్డు మీదకి ఎక్కితే చాలు సేఫ్టీ అయితే ఉండట్లేదు. వాళ్ళ నెగ్లిజెన్సీ కానీ మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఎదుటి వాళ్ళు సరిగ్గా రాక. సో ఈ nerve stimulation ఎందుకు వాడతారు అంటే మనకి ఏదైనా finger మూమెంట్ రిస్ట్ కానీ రిస్ట్ డ్రాప్ అయినప్పుడు, లేదంటే ఫింగర్స్ కొన్ని health ఇష్యూస్ వల్ల, చాలా సివియర్ health ఇష్యూస్ వల్ల లెగ్ అయినా hand అయినా ఫింగర్స్ మూమెంట్ అస్సలు కదలవు, పైకి కిందకి ఎటు మూవ్ అవ్వకుండా ఉండిపోతాయి. అలాంటప్పుడు ఈ nerve stimulation వాడతారు. అండ్ బయటకు వెళ్ళి physiotherapy కి రోజు మనం చేయించుకోవాలన్నా, వాళ్ళు మిషన్ తెచ్చి ఇంటికి చేయాలన్నా కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది. ఇది ఎన్నాళ్ళు అనేది ఒక లిమిట్ ఉండదు, 3 months 6 months అలా యూజ్ చేయాలి. సో దానికోసం పోర్టబుల్ మెషిన్ ఒకటి ఉండిద్ది. ఇదైతే 3000 ప్రైస్లో వచ్చేసిద్ది. నేను ఇది కొన్నాను. యూజ్ చేయడం అయితే మనకి కొన్ని nerves సరిగ్గా వర్క్ అవ్వక మనకి ఆ ఫింగర్స్కి సప్లై చేసే నర్వ్ వర్క్ అవ్వదు. సో అలాంటప్పుడు మనకి మూమెంట్ ఉండదు. ఎలక్ట్రికల్గా దానికి అది ఆ మూమెంట్ నర్వ్స్కి సప్లై చేయడానికి ఈ స్టిమ్యులేటర్ వాడతారు. జెల్ అప్లై చేయడం అలా ఏం లేకుండా ఇది సపరేట్గా పర్చేస్ చేసుకుంటే ఆ స్టిక్కర్కే మనం యూజ్ చేసి మళ్ళీ పెట్టేసుకోవడం. హ్యాండ్కి 2 ప్లేసెస్లో పెట్టుకోవాలి. అప్పుడు ఆ ఎలక్ట్రిక్ది నర్వ్స్కి మనకి తెలుస్తుంది. ఇక స్విచ్ ఆన్ చేసేసి ఇంటెన్సిటీ ఒక 1 or 2 లెవెల్లో మనం బేర్ చేసేటట్టు మన బేరబుల్ కండిషన్లో పెట్టుకోవాలి. ఇంకా డీటెయిల్డ్ క్లారిఫికేషన్ కావాలంటే కమెంట్ చేయండి. వీడియో యూస్ఫుల్ అయితే లైక్ చేయండి. Thanks for watching.